అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యము
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము ఇరవై
ఇరవై తొమ్మిదవ వచనం నుండి
ఇరవై తొమ్మిదవ వచనం నుండి
తొమ్మిదవ వచనం నుండి
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము
ఎనిమిదవ వచనం వరకు.
ఎనిమిదవ వచనం వరకు.
వచనం వరకు.
అప్పుడు శిష్యులలో
అప్పుడు శిష్యులలో
ఇలా
ప్రతివాడును
ప్రతివాడును
తను
తన తన శక్తి కొలది
తన తన శక్తి కొలది
తన శక్తి కొలది
యూదయలో కాపురమున్న సహోదరులకు
యూదయలో కాపురమున్న సహోదరులకు
ఉన్న సహోదరులకు సహాయం
సహాయము పంపుటకు
సహాయము పంపుటకు
పంపుటకు నిశ్చయించుకున్నాను.
నిశ్చయించుకొనెను.
నిశ్చయించుకునెను.
అలాగున చేసి
అలాగున చేసి బర్నబా
బర్నబా సౌలు అను వారి చేత
పౌలు వారి చేత
వారి చేత
పెద్దల యొద్దకు
పెద్దల యొద్దకు
యొద్దకు
దానిని పంపిరి.
దానిని పంపిరి.
దాన్ని పంపిరి.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
కార్యము
పన్నెండవ అధ్యాయము.
పన్నెండవ అధ్యాయము.
పన్నెండవ అధ్యాయము.
దాదాపు అదే కాలమందు
దాదాపు
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు
రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని
సంఘపు వారిలో కొందరిని
వారిలో కొందరిని
బాధ పెట్టుటకు
బాధ పెట్టుటకు
బాధ పెట్టుటకు
బలాత్కారముగా పట్టుకుని
బలాత్కారముగా పట్టుకుని
పట్టుకుని
యోహాను సహోదరుడైన
యోహాను సహోదరుడైన
సహోదరులైన
యాకోబును ఖడ్గముతో చంపించెను.
యాకోబును ఖడ్గముతో చంపించెను.
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని
ఇది యూదులకు ఇష్టమైన కార్యమని
కార్యమని
తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను.
తెలుసుకుని పేతుర్ని కూడా పట్టుకునెను.
పట్టుకుని
ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు.
ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు.
అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి
అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి
పస్కా పండుగైన పిమ్మట
పస్కా పండుగైన పిమ్మట
ప్రజల యొద్దకు అతని తేవలెనని ఉద్దేశించి
ప్రజల యొద్దకు అతనిని తేవలెనని ఉద్దేశించి
తేవలను ఉద్దేశించి
అతనికి కావలియుండుటకు
అతనికి కావలి ఉండుటకు
కావాలి ఉన్నట్టుకు
నాలుగు చతుష్టయముల సైనికులకు
నాలుగు చతుష్టయముల సైనికులకు
అతనిని అప్పగించెను.
అతనిని అప్పగించెను.
అప్పగించను.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
చెరసాలలో ఉంచబడెను.
సంఘమైతే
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 అతని కొరకు అత్యాసక్తితో
అతని కొరకు అత్యాశక్తితో
అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసెను.
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవునికి ప్రార్థన
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
హేరోదు అతనిని
చేయుచుండెను. హేరోదు అతనిని
అతను
వెలుపలికి తీసుకుని రావలెనని
వెలుపలికి తీసుకుని రావలెనని
రావాలని
ఉండగా ఆ రాత్రియే
ఉండగా ఆ రాత్రియే
ఏ
పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి
పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి
ఇద్దరు సైనికుల మధ్య
ఇద్దరు సైనికుల మధ్య
సైనికుల మధ్య
నిద్రించుచుండెను.
నిద్రించుచుండెను.
నిల్చుచుండెను.
మరియు కావలివారు తలుపు ఎదుట
మరియు కావలివారు తలుపు ఎదుట
ఎదుట
చెరసాల కాచుకొనుచుండిరి.
చెరసాల కాచుకొనుచుండిరి.
చెరసాల కాచుకొనుచుండెను.
ఇదిగో ప్రభువు దూత
ఇదిగో ప్రభువు దూత
అతని దగ్గర నిలిచెను.
అతని దగ్గర నిలిచెను.
అతడుండిన గదిలో
అతడుండిన గదిలో
ఉండిన గదిలో
వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించెను.
దూత
దూత
పేతురు ప్రక్కను తట్టి
పేతురు ప్రక్కను తట్టి
త్వరగా లెమ్మని చెప్పి
త్వరగా రమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు
అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
అ- అతని చేతుల నుండి ఊడిపడెను.
అప్పుడు దూత
అప్పుడు దూత
అతనితో
అతనితో
నీవు నడుము కట్టుకుని
నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుగుకొనుమనెను.
చెప్పులు తొడుగుకొనుమనెను. అతడు అలాగు చేసిన తరువాత
అతడు అలాగు చేసిన తర్వాత దూత
దూత నీ వస్త్రము పైన వేసుకుని
నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని
నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.